ఇవాళ ఏదైతే చెప్పిని చెప్పని కూడా చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఇవాళ ఏదైతే సామాజిక న్యాయం జరిగిందంటానికి నిదర్శనం మా క్యాబినెట్. మా క్యాబినెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి 70% ఇచ్చిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఏదైతే జడ్పీటీసీల్లో కానీ, ఎంపీటీసీల్లో కానీ, ఎంపీపీల్లో కానీ, మేయర్లు కానీ అన్ని పదవుల్లోనూ కూడా 50% అబో మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీకి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది. ఈ రకంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు సిగ్గుపడాలి, తల ఎక్కడెట్టుకుంటారో ఆయన్ని మీరే అడగాలి. చంద్రబాబు నాయుడు 3 పర్యాయాలు ముఖ్యమంత్రి చేసి ఒక్క బీసీని కూడా రాజ్యసభకు పంపించకుండా వాళ్ళ సమాజానికి డబ్బులు ఎవరిస్తే అమ్ముకుని కౌంటర్ పెట్టి అమ్ముకున్నాడు. డైరెక్ట్గా చెప్తున్నాను, వందల కోట్ల రూపాయలకి పదవులు అమ్ముకున్న వాడు ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన 4 సంవత్సరాల్లోనే ఏదైతే మన రాజ్యసభకి బీరా మస్తాన్ యాదవ్ని పంపించారు మా సామాజిక వర్గానికి సంబంధించి, ఏదైతే మన చెట్టుపల్లి సంఘం నుంచి మరి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని రాజ్యసభ పంపించారు, ఏదైతే మత్స్యకారుల నుంచి మోపిదేవి వెంకటరమణ గారిని రాజ్యసభకు పంపించారు, బీసీల కోసం 2 రాష్ట్రాల్లో పోరాటం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు తరపున మరి ఏదైతే ఆర్ కృష్ణయ్య గారు, జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనసుతోటి 2 రాష్ట్రాల్లో పోరాటం చేస్తున్న వ్యక్తిని రాజ్యసభ పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కుద్ది. నువ్వు ఎందులో సమానం చెప్తున్నాను, అడుగుతున్నాను. ఇవాళ నాడు నేడు స్కూల్స్ ద్వారా బడుగు బలహీన వర్గాల పిల్లలందరికీ కూడా డ్రెస్ కోడ్ ఇచ్చి, బ్యాగ్ ఇచ్చి, బూట్లు ఇచ్చి, ప్యాడ్ ఇచ్చి, ఇంగ్లీష్ మీడియం చెప్పిస్తే స్కూల్స్ని అద్భుతంగా మార్చి బాత్రూమ్ లెటర్స్ కూడా శుభ్రంగా చేసి చేస్తామంటే తట్టుకోలేకపోతున్నారు. మీరు తట్టుకోలేకపోతున్నారు. ఇవాళ ప్యాడ్లు ఇస్తే వాళ్ళు ప్యాడ్లు వద్దు తల్లులని చెప్పి లెటర్లు పెడుతున్నారు అంటారా? సిగ్గు లేదా మీకు అని అడుగుతున్నాను. ఎవరైతే దీని గురించి ఎల్లో మీడియా మాట్లాడుతున్నారో మీ పిల్లల్ని మీరు జాగ్రత్త పెట్టుకోండి. వేల కోట్ల రూపాయలతోటి వాళ్ళ కార్లు కొనిచ్చి పబ్బులకు పంపి పబ్బులకి వెళ్ళి తందనాలు ఆడుతున్నారు. మీ పిల్లల్ని సరి చేసుకోండి. ఇవాళ బడుగు బలహీన వర్గాల పిల్లలందరూ కూడా బాగా చదువుకునే విధంగా, ఆర్థికంగా బలపడే విధంగా ఇంగ్లీష్ మీడియం వచ్చి పెట్టి ఇవాళ వాళ్ళకి అన్ని రకాలుగా కూడా చేస్తున్న గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏం ఇందులో మీరున్నారు? ముందు ఏం న్యాయం చేశారు మీరు? 3 పర్యాయాలు ముఖ్యమంత్రి చేసి బడుగు బలహీన వర్గాల్ని ఓట్లేసే యంత్రాల్లాగా వాడుకుని నువ్వు ఈ రోజున కాకమ్మ కథలు చెప్తావా అని అడుగుతున్నాను నేను.
ఇప్పటికైనా సరే గ్రామాల్లో నీ గురించి తెలిసింది, మీ సొమ్ము మా పేదలకు అందవలసిన సొమ్ము ఏ రకంగా తినేశారని. ఇవాళ పేదరికం 12%లో ఉన్నది, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల 6%కి వచ్చింది. ఇవాళ చదువుల్లో ఈ టైంలో 15వ స్థానంలో ఉండేది, ఇవాళ 3వ స్థానానికి వచ్చింది. ఏదైతే ఇండస్ట్రీస్గా ఈ రాష్ట్రం నీ టైంలో 3.5%లో ఉన్న దాన్ని 11.8% తీసుకెళ్ళిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే అగ్రికల్చర్ 3.5%లో ఉన్నది 11.8%కి తీసుకెళ్ళిన గొప్ప ముఖ్యమంత్రి. నువ్వు వ్యవసాయం దండగన్నావు, ఈయన పండగన్నాడు. ఈ రైతుల్ని మేలేగా చూస్తున్నాడు, పెద్ద పేటేశారు. నువ్వు దేంట్లో దిట్ట? జగన్మోహన్ రెడ్డి గారు కాలు గోటుకు కూడా చంద్రబాబు నాయుడు సరిపోడు. అతను పార్టీ 40 ఏళ్ల ఇండస్ట్రీ ఎందుకో పనికిరాని దద్దమ్మ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్కి మేలు చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు లాగే నీలాగా 14 సంవత్సరాలు పరిపాలించుంటే ఈ రాష్ట్రం ఇంకా ముందుకెళ్లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రం జీడిపిలో భారతదేశంలో ముందుంది, నువ్వు దేంట్లో ముందున్నావు? మొత్తం తగలేసావు. ఈ రాష్ట్రానికి పట్టిన శనివు నువ్వని, ఈ ప్రజలకు పెట్టిన శనివు నువ్వని ఈ శనిని వదిలించుకున్నారు. నీ చరమగీతం పాడారు. నీ జీవితంలో ఇంకా ప్రజలు నీ ముఖం చూసే పని లేదు.